Renu పిచ్చుక తన భర్త టున పిచ్చుకతో కలిసి వారి చిన్న గూటిలో నివసించేది. అప్పుడే కొన్ని రోజుల తర్వాత అడవిలో వర్షాకాలం వస్తుంది మరియు అకస్మాత్తుగా రాత్రిపూట భారీ వర్షం మొదలవుతుంది. ఆ రాత్రి వర్షం కారణంగా రేణు టునపిచ్చుకల గూడు సగం కూలిపోతుంది. తమ గూడు ఈ విధంగా కూలిపోవడాన్ని చూసి రేణు మరియు టునపిచ్చుక చాలా ఆందోళన చెందుతాయి.
కానీ టునగారు, ఇది ఎంతకాలం కొనసాగుతుంది? మన గూళ్ళు గుడ్లు ఎంతకాలం పగిలిపోతూ ఉంటాయి? ఇదిగో చూడండి టునగారు, మన గూడు పగిలిపోయింది.
అవును రేణు, నేనది చూస్తున్నాను. సరే, ఇప్పుడు మనం మన రెండవ గూడు కట్టడానికి సిద్ధమవుదాం.
ఆ తర్వాత వర్షం ఆగిపోతుంది. కానీ వారి గూడు పూర్తిగా నాశనమవుతుంది. అప్పుడు ఆ భార్యాభర్తలిద్దరూ గడ్డి పరకలు పోగు చేయడానికి వెళ్తారు. చాలా కష్టపడి గడ్డి పరకలు పోగు చేసిన తర్వాత వారిద్దరూ తమ గూడును సిద్ధం చేసుకుంటారు. ఎందుకంటే రేణు పిచ్చుక త్వరలోనే గుడ్లు పెట్టబోతోంది. గూడు సిద్ధమైన కొద్ది రోజులకే పిచ్చుక రెండు గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన కొద్ది రోజుల తర్వాత అడవిలో మళ్లీ భారీ వర్షం మరియు పెను తుఫాను మొదలవుతాయి. అడవిలోని పక్షులన్నీ తమ తమ గూళ్లను వదిలి తమ తమ కుటుంబాలతో కలిసి అడవిలో ఉన్న ఒక గుహలోకి వెళ్ళిపోతాయి.
రేణు, ఈ వర్షం కారణంగా మన ప్రాణాలు కూడా పోవచ్చు కాబట్టి మనం కూడా అదే గుహలోకి వెళ్ళి దాక్కోవాలి.
వద్దు టునగారు, మీరు వెళ్ళిపోండి. కానీ నేను నా గుడ్లను వదిలి ఎక్కడికి వెళ్ళను.
రేణు, చూడు, నువ్వు మొండిగా చేయకు. మనం కూడా అన్ని పక్షుల మాదిరిగానే ఆ గుహలోకి వెళ్ళి దాక్కుందాం. లేదంటే మనల్ని మరణం నుండి ఎవ్వరూ కాపాడలేరు.
వద్దు టునగారు, మీరు అలా మాట్లాడకండి. మీరు వెళ్ళిపోండి, నా గురించి చింతించకండి. మీరు వెళ్ళి వెళ్ళి ఆ గుహలో దాక్కోండి. నేను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళను. ఒకవేళ నేను వెళ్ళినా నా గుడ్లను నాతో పాటు తీసుకువెళ్తాను.
రేణు, నువ్వు నా మాట ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మనం మన గుడ్లను కూడా తీసుకువెళ్తే మనం చనిపోయే అవకాశముంది. ఎందుకంటే ఆ గుహ చాలా దూరం ఉంది. ఈ గుడ్లను జాగ్రత్తగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తే మనకు కష్టమవుతుంది.
సరే, త్వరగా వెళ్దాం. చూడు, తుఫాను మరింత పెరుగుతోంది.
టున పిచ్చుక రేణును ఒప్పించడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ రేణు వినదు. అప్పుడే గట్టిగాలి కారణంగా ఒక కర్ర ఎగిరి వచ్చి తలకు తగిలి ఆమె స్పృహ కోల్పోతుంది. రేణు స్పృహ కోల్పోవడాన్ని చూసి టున చాలా ఆందోళన చెందుతాడు. అప్పుడు అతను ఎలాగోలా రేణును ఆ గుహలోకి తీసుకుని వెళ్ళి దాక్కుంటాడు. పక్షులన్నీ రాత్రంతా ఆ గుహలోనే గడుపుతాయి మరియు తుఫాను వర్షం తగ్గుముఖం పట్టేందుకు ఎదురు చూస్తాయి. ఉదయమవుతుంది, వర్షం ఆగిపోతుంది. అప్పుడు పక్షులన్నీ ఆ గుహలోంచి బయటికి వస్తాయి. తమ తమ గూళ్ళు కూలిపోవడాన్ని చూసి ఏడవటం మొదలు పెడతాయి. రేణు మరియు టున కూడా తమ పగిలిన గూడు దగ్గరికి వస్తాయి. తమ గుడ్లు చెల్లాచెదురుగా పడి ఉండడం చూసి చాలా బాధపడతాయి. ఒక గుడ్డు పూర్తిగా పగిలిపోయింది. మరొక గుడ్డుకు పగుళ్ళు వచ్చాయి.
ఇదేం జరిగింది? మన రెండు గుడ్లు పగిలిపోయాయి. నేను మీకు చెప్పాను కదా, నేను నా గుడ్లను వదిలి ఎక్కడికి వెళ్ళనని మరియు నా గుడ్ల దగ్గరే ఉంటానని. కానీ మీరు నన్ను అక్కడికి తీసుకువెళ్లారు. చూడండి, మన రెండు గుడ్లు పగిలిపోయాయి.
ఇది చూడు రేణు, మొత్తం అడవి నాశనమైపోయింది. కేవలం పావురం అమ్మగారి ఆకుల గూడు మాత్రమే మిగిలింది. మిగతావి చూడు, అన్ని పక్షుల గూళ్ళు విరిగిపోయాయి. రేణు, బహుశా ఈ మన గుడ్డు బ్రతకవచ్చు. దీని నుండి పిల్ల పక్షి బయటకు రావచ్చు. మనం ఇద్దరం దీనిని బాగా చూసుకుందాం.
అవును టునగారు, ఇప్పుడు నేను ఈ పగిలిన గుడ్డును చాలా బాగా చూసుకుంటాను. చూడండి, దీని నుండి మన బిడ్డ తప్పకుండా బయటకు వస్తుంది.
అప్పుడే ముసలిపావురం తన ఇంటి నుండి ఆహారాన్ని తెచ్చి పక్షులందరికీ కొద్ది కొద్దిగా ఇస్తుంది. ఎందుకంటే పక్షులన్నీ నిన్నటి నుండి ఏమీ తినలేదని దానికి తెలుసు. ఆమె సహాయం చెయ్యడాన్ని చూసి రేణు ఇలా అంటుంది.
వినండి టునగారు, ఇంతటి తుఫానులో కూడా పావురం తల్లి గూటికి ఎందుకు ఏమీ కాలేదు?
ఎందుకంటే రేణు, పావురం అమ్మగారి గూడు ఆకులతో చేసినది మరియు ఆకుల గూడు చాలా బలంగా ఉంటుంది. అందుకే ఆ పావురం అమ్మగారి గూడుకు బలమైన తుఫానులో కూడా ఏమీ జరగలేదు.
అయితే ఇప్పుడు మనం కూడా మన కోసం ఆకుల గూడునే నిర్మించుకుందాం. అందులోనే ఉందాం.
కాని రేణు, ఆకులతో గూడు కట్టడానికి చాలా కష్టపడాలి మరియు చాలా రోజులు కూడా పడుతుంది.
మరి మనం అన్ని రోజులు ఎక్కడ ఉంటాం?
చూడండి, నేను ఇప్పటికే ఒక గుడ్డును పోగొట్టుకున్నాను. కాబట్టి నేను మళ్ళీ నా గుడ్లను పోగొట్టుకోవాలని అనుకోవడం లేదు. ఇప్పుడు నేను ఇల్లు కడితే ఆకులతోనే కడతాను, లేకపోతే ఏ ఇల్లు కట్టను.
చూడు రేణు, నా మాట విను. ఆకులతో గూడు కట్టడానికి చాలా శ్రమ పడాల్సి ఉంటుందని బహుశా నీకు తెలియదేమో. అంత కష్టాన్ని మనం చెయ్యలేము.
ఈరోజు మనం కొంచెం ఎక్కువ కష్టపడి ఆకుల ఇల్లు కట్టుకుంటే మన పిల్లలు కూడా ఆ ఇంట్లో హాయిగా ఉండగలుగుతారు మరియు తుఫానులో ఎవరికీ మరణం సంభవించదు. కాబట్టి కొంచెం ఎక్కువ కష్టపడడానికి భయపడకండి.
రేణు, ఇప్పుడు నేను నీకు ఎలా చెప్పాలి అర్థమయ్యేలా?
చూడండి టునగారు, మీరు అంతగా దిగులు చెందకండి. నేను ఉన్నాను కదా, మీరు నన్ను నమ్మండి. మనం ఇద్దరం కలిసి ఈ ఇంటిని తప్పకుండా కడతాం.
రేణు పిచ్చుక పదే పదే చెప్పడంతో తున ఒప్పుకుంటాడు. ఆ తరువాత వారిద్దరూ ఆకులు మరియు కర్రలను వెతకడం మొదలు పెడతారు. చాలా శ్రమ తర్వాత వారిద్దరూ ఆకులు మరియు కర్రలను తీసుకువచ్చి వాటితో గూడు కట్టడం ప్రారంభిస్తారు. బాలుకాకి చాలా రోజులుగా ఆ ఇద్దరినీ ఆకులను పోగు చెయ్యడం చూస్తూ ఉంది.
ఏం పనికిమాలిన ప్రయత్నం చేస్తున్నారు మీరిద్దరూ? పావురం అమ్మగారి గూడు చాలా బలంగా ఉంది. మీరు కూడా అలాంటి గూడు కట్టగలరని అనుకుంటున్నారా? అంతా వృధా అయిపోతుంది.
టునగారు, మీరు బాలు మాటలను పట్టించుకోకండి. మీ పనిలో నిమగ్నమై ఉండండి. మీరు చూడండి, ఒకరోజు మన కష్టం తప్పకుండా ఫలిస్తుంది మరియు మనం మన శ్రమతో ఇల్లు కట్టుకుంటాం.
పది రోజుల కఠోర శ్రమ తర్వాత వారిద్దరి ఆకుల గూడు సిద్ధమవుతుంది. అది చూడటానికి చాలా బలంగా అందంగా ఉంటుంది. ఇదంతా చూసి దూరంగా కూర్చున్న బాలుకాకి తను అన్న మాటలకు చాలా సిగ్గుపడతాడు.
చూడు బాలు, మన కష్టం వృధా అవుతుందని నువ్వు అన్నావు కదా, కానీ చూడు, మేము మా కోసం ఆకుల గూడును నిర్మించుకున్నాం. అది చాలా బలంగా ఉంది.
లేదు రేణు, నన్ను క్షమించు. నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. నేను అన్న మాటలకు చాలా సిగ్గుపడుతున్నాను.
ఆ తరువాత ఆమె తన బిడ్డ గుడ్డులోంచి బయటికి వచ్చేందుకు ఎదురు చూస్తోంది.
చాలా రోజుల తర్వాత ఆ గుడ్డులోంచి బలహీనమైన చిన్న పక్షి బయటికి వస్తుంది. అది చూసి రేణు మరియు టున చాలా సంతోషిస్తాయి. అప్పుడు రేణు తన బలహీనమైన బిడ్డను చాలా సున్నితంగా పెంచుతుంది. ఈ విధంగా వారంతా బలమైన ఆకుల గూటిలో సంతోషంగా జీవించడం మొదలు.
అడవిలో వర్షం కురుస్తోంది. వర్షంలో తడవడం వల్ల మీనా పిచ్చుక ఆరోగ్యం చాలా క్షీణించింది.
అమ్మా, నాకు ఆరోగ్యం బాగోలేదు. అమ్మా, నా గొంతు కూడా నొప్పిగా ఉంది. నా రెక్కలలో కూడా నొప్పి ఉంది.
అవును మీనా, నీకు జ్వరం వచ్చింది. కానీ బుల్బుల్ డాక్టర్ డబ్బులు లేకుండా లేదా పండ్లు లేకుండా మందు ఇవ్వరు. నేను నిన్ను ఆమె దగ్గరికి తీసుకెళితే ఆమె డబ్బు, పండ్లు లేదా భోజనం అడుగుతుంది. కానీ నా దగ్గర ఏమీ లేదు. నేను ఏం చెయ్యాలో ఇప్పుడు నాకు ఏమీ అర్థం కావడం లేదు.
అమ్మా, మీరు ఒక్కసారి బుల్బుల్ అత్తతో మాట్లాడండి. ఆమెకు మనపై కనికరం కలిగితే మనకు మందు ఇస్తారేమో.
రేణు చాలా బాధగా బుల్బుల్ డాక్టర్ దగ్గరకు వెళ్ళి వేడుకుంటుంది.
బుల్బులక్క, నా కూతురి ఆరోగ్యం చాలా బాగా క్షీణించింది. ఆమె సగం విరిగిన గూడులో చలిలో పడుంది. నా దగ్గర ఏమీ లేదు. దయచేసి నా కూతురు కోసం నాకు మందు ఇవ్వండి.
అవును, నువ్వు నాకు డబ్బులు లేదా ఏదైనా పండు వగైరా ఇస్తే నేను నీ కుమార్తెకు మందులు ఇస్తాను.
కానీ బుల్బుల్, నా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదు.
కానీ ఏమిటి? నేను నీకు ఉచితంగా మందివ్వలేను. నువ్వు ఇక్కడ్నుంచి వెళ్ళిపో. నేనిలా అందరికీ ఉచితంగా చికిత్స చేయడం మొదలు పెడితే నా ఇల్లు ఎలా నడుస్తుంది? నేను ఇక్కడ నా గింజల కోసం కూర్చున్నాను. నువ్వు వెళ్ళిపో, నేను నీకు ఇలా మందు ఇవ్వను.
అమ్మా బుల్బుల్, అమ్మా బుల్బుల్, నా మందు వేసుకునే సమయమైంది.
అవును మాజీ, వస్తున్నాను, ఒక నిమిషం. దయచేసి మళ్ళీ ఇక్కడికి రావద్దు. నేను అనారోగ్యం వాళ్ళని చూడాలి. నువ్వు ఇక్కడికి వచ్చి నా సమయాన్ని వృధా చేస్తున్నావు.
రేణు నిరాశతో ఇంటికి తిరిగి వస్తుంది. కానీ ఇంటికి రాగానే మీనా అపస్మారక స్థితిలో పడి ఉందని చూస్తుంది. తన కూతుర్ని అలాంటి పరిస్థితిలో చూసి అమ్మ పిచ్చుక మరింతగా ఆందోళన చెందుతుంది.
ఓ దేవుడా, ఇది ఏమిటి? నా మీనా జ్వరంతో మూర్చిపోయింది. ఇప్పుడు నేను ఏమీ చెయ్యాలో నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఒక పని చేస్తాను. నేను చిచ్చుకాకి దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాను. అతను తప్పకుండా నాపై దయ చూపించి నాకు సహాయం చేస్తాడు.
భయపడిన రేణు గౌరీ మరియు చిచ్చు ఇంటి దగ్గరకు వెళ్ళి బయట నుంచి పిలుస్తుంది.
గౌరీ అక్క, చిచ్చు అన్నయ్య, ఎవరైనా ఉన్నారా? దయచేసి నాకు సహాయం చెయ్యండి. నాపై దయ చూపండి. లేకపోతే నా కూతురు చనిపోతుంది. నాకు సహాయం చెయ్యండి.
రేణు గొంతు విని గోరి తలుపు తీసి బయటికి వస్తుంది.
ఓయ్ పిచ్చుక, నీకేం సమస్య ఉంది? ఎందుకు మా దగ్గరకొచ్చావు? నువ్వు కొట్టించుకోవాలనుకుంటున్నావా?
గౌరీ అక్క, దయచేసి నాకు సహాయం చెయ్యండి. నా కూతురి ఆరోగ్యం చాలా బాగా క్షీణించింది. ఆమె మూర్చిపోయింది. నాకు కొంచెం డబ్బు ఇవ్వండి. అలా అయితే నేను ఆమెకు మందు తీసుకురాగలను. దయచేసి ఒక పండు అయినా ఇవ్వండి.
లేదు, నా దగ్గర పండ్లు గాని డబ్బు గాని లేవు. నీతో తగవు పెట్టుకునే అంత సమయం నాకు లేదు. మీనా, నీ కూతురుగా నువ్వే చూసుకో ఏం చేయాలో. ఇక్కడెందుకొచ్చావు? ఇక మళ్ళీ వస్తే నేను నిన్ను కొట్టి తరిమేస్తాను.
రేణు మొహం మీదే తలుపు మూసేస్తుంది.
నేను మొత్తం అటవీ అంతా వెతికాను, కానీ ఎక్కడా పండ్లు దొరకలేదు. ఓ దేవుడా, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నా కూతుర్ని ఎలా కాపాడాలి? నా దురదృష్టం, నేను నా కూతుర్నే రక్షించుకోలేకపోతున్నాను. నా భర్త ఈ రోజు కానీ బ్రతికి ఉండుంటే నాకు ఈ రోజును చూడాల్సిన అవసరం ఉండేది కాదు. నా కూతురు ఇప్పటికీ బాగుపడిపోయేది.
తర్వాత రేణు అడవిలో పండ్ల కోసం వెతుక్కుంటూ బయలుదేరుతుంది. కానీ ఎక్కడా పండ్లు దొరకవు. చివరకు ఒక చోట కూర్చుని ఏడుస్తుంది. చూచూ అంటూ ఏడుస్తున్న శబ్దం విని సంధ్య తన ఇంటి నుంచి బయటకొచ్చి ఆమెతో మాట్లాడుతుంది.
ఏమైంది పిచ్చుక? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నా కూతురి ఆరోగ్యం చాలా తీవ్రంగా క్షీణించింది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఆమె చలిలో బాగా వణికిపోతోంది.
నువ్వు ఏడవకు పిచ్చుక, నేను అమ్మకు అన్నీ చెబుతాను. అమ్మ ఏదో ఒకటి నీకోసం చేస్తుంది. రా, లోపలికి రా.
సంధ్య రేణు పిచ్చుకనింట్లోకి తీసుకెళ్లి జరిగిన సంగతులన్నీ తన అమ్మకి చెప్తుంది. రైతు భార్య అన్నీ విని రేణు పిచ్చుకతో ఇలా అంటుంది.
ఏడవకు నా చిన్న చిలక, నా దగ్గర ఔషధం ఉంది. ఆ మందు నీకిస్తాను. నువ్వు నీ చిన్నారి దగ్గరికి వెళ్ళి రెండు చుక్కలు వేయగానే ఆమె ఆరోగ్యం కుదుట పడుతుంది. అంతేకాదు, నేను ఆహారం, వెచ్చని బట్టలు కూడా ఇస్తాను. మీరిద్దరూ సుఖంగా ఉండండి.
మీకు చాలా చాలా ధన్యవాదాలు అమ్మగారు. మీరు లేకపోతే నా కూతురి పరిస్థితి ఏమయ్యేదో తెలియదు.
ధన్యవాదం చెప్పాల్సిన అవసరం లేదు చిలక. నీకు ఎప్పుడైనా ఏదైనా కావాలంటే నేరుగా నా దగ్గరికి రా. నీకు కావలసిందన్నీ నేను అందిస్తాను.
రేణు పిచ్చుక చాలా సంతోషిస్తుంది. రైతు భార్య చెప్పినట్లుగానే వేడి బట్టలు, మందు, కొన్ని పండ్లు ఇస్తుంది. రేణు పిచ్చుక నేరుగా తన గూడులోకి వెళ్తుంది. తన కూతురు నోటిలో మందు యొక్క రెండు చుక్కలు వేస్తుంది. కొద్దిసేపటికి మీనా పిచ్చుక స్పృహలోకి వస్తుంది. మీనా పిచ్చుక తన అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా, ఇప్పుడు నాకు బాగానే ఉంది. జ్వరం తగ్గిపోయింది. అమ్మా, ఇది ఏమిటి?
మీనా, ఈ పండ్లు, ఈ వెచ్చని బట్టలు, మందులు ఇవన్నీ మనుషులు నాకిచ్చారు.
అమ్మా, నిజంగానే మీకు మనుషులు సహాయం చేశారా?
అవును మీనా, ఇక నుంచి మనకు ఎలాంటి బాధ ఉండదు.
ఈ విధంగా రేణు పిచ్చుక మరియు ఆమె కూతురు మీనా పిచ్చుక వర్ష.